వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యే సర్వదా. ఆంధ్రప్రదేశ్ మొత్తమే ప్రధానంగా రెండు స్వయంభూ విగ్రహాలని. ప్రథమం కాణిపాకంచ ద్వితీయం చోళవరం స్వయంభూ శ్రీ విఘ్నేశ్వర గౌరీపుత్ర నమోస్తు శ్లోకం ఉంది. దాని ప్రకారంగా మొదటిది కాణిపాకమైంది, రెండోది చోళవరం అంటే ప్రస్తుతం చోడవరం అయింది. కాణిపాకంలో ఉన్న వినాయకుడు వరసిద్ధి వినాయకుడు అంటారు. ఈ వినాయకుడిని కార్యసిద్ధి వినాయకుడు అంటారు.
నమస్తే అండి అందరికీ, welcome to varmateluguvlogs. స్వయంభూ పుణ్యక్షేత్రమైన కార్యసిద్ధి గణపతి పుణ్యక్షేత్రానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం రండి. ఒకప్పటి కాలంలో చోళవరంగా పిలువబడే ఈ గ్రామం కాలక్రమేణా చోడవరంగా పిలువబడుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విశాఖ జిల్లాలో చోడవరం గ్రామంలో వెలిసిన శ్రీ కార్యసిద్ధి గణపతి దేవాలయం కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉంది ఈ పుణ్యక్షేత్రానికి. చోడవరంలోని తూర్పు ముఖంలో ఉంటుంది ఈ పుణ్యక్షేత్రం. ఈ రాజగోపురం వచ్చేసి కొత్తగా నిర్మించడం జరిగిందండి, ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. గోపురం పక్కన కుడివైపుగా మనకి వినాయక స్వామి, ఎడం వైపుగా కుమారస్వామి దర్శనమిస్తారండి. గోపురం దాటగానే గర్భాలయం మనకి ఎదురుగానే ఉంటుంది. ఈ దేవస్థానం ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కనే ఉంటుందండి, రోడ్డు పక్కనే ఉంటుంది. ఈ పుణ్యక్షేత్రానికి రావాలనుకునే వాళ్ళు మనకి విశాఖపట్నం నుంచి బస్సులు అవైలబుల్గా ఉంటాయి. దేవాలయం చరిత్ర పరంగా చూసుకుంటే మత్స్యవంశపు రాజులు పరిపాలిస్తున్న కాలంలో ఒకసారి విపరీతమైన కరువు వచ్చి పడిందట. ఆ కరువు నుండి బయటపడడానికి ఆ ఊరు పరిపాలిస్తున్న రాజుగారు చెరువును తవ్విద్దామని ఆలోచన చేయగా నీరు రావాల్సిన చోట తవ్వకంలోని నెత్తురు పొంగడం మొదలైందట. ఎర్రటి నీరు ఆ ప్రాంతాన్నంతా చిత్తడిగా మార్చేసి ఆ ఎర్రటి నీరు ఉబుకుతున్న చోట చూడగా ఒక పొడువాటి ఏనుగు తొండం వంటి శిల నుండి రావటం గమనించిన ఆ ఊరు రాజులు పూజారి గారు ఆ శిలను అక్కడే ఉంచి ఈ గుడి నిర్మాణం చేసినట్లుగా చరిత్ర చెబుతుంది. సాధారణంగా వినాయక స్వామిని చూస్తే మనకు తొండమే చాలా అందంగా కనబడుతుంది కదండి. ఈ క్షేత్రంలో వచ్చేసి మనకి స్వామివారు నడుము వరకే భూమి లోపల ఉన్నట్టు కనబడతారండి, తొండం అయితే కనిపించదు. ఈ క్షేత్రంలో ఉన్న పంతులు గారి ద్వారా తెలిసింది ఏంటంటే ఈ గుడి పక్కనే కొంత దూరంలోనే మనకి చెరువు ఉంటుందంట. అక్కడ వరకు వ్యాపించి ఉందని చెప్తున్నారు స్వామివారి తొండం వచ్చేసి. ఇప్పుడు గర్భాలయంలో ఉన్న స్వామివారిని దర్శనం చేసుకుందాం రండి.
ఈ విఘ్నేశ్వర స్వామి వారు ఎలా వెలిసారు, ఎప్పటి నుంచి ఈ టెంపుల్ ఉన్నది అనే విషయాన్ని ఈ దేవస్థానంలో ఉన్న పంతులు గారి ద్వారా మనం తెలుసుకుందాం.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యే సర్వదా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనకాపల్లి జిల్లాలో చోడవరం గ్రామంలో వేయించేస్తున్నటువంటి స్వయంభూ శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవస్థానం ఇది. స్వయంభూ అంటే స్వయంగా భూమిలో పుట్టబడిన విగ్రహాలు మాత్రమే స్వయంభూ అంటారు. ఆంధ్రప్రదేశ్ మొత్తమే ప్రధానంగా రెండు స్వయంభూ విగ్రహాలని. ప్రథమం కాణిపాకంచ ద్వితీయం చోడవరం స్వయంభూ శ్రీ విఘ్నేశ్వర గౌరీపుత్ర నమోస్తు శ్లోకం ఉంది. దాని ప్రకారంగా మొదటిది కాణిపాకమైంది, రెండోది చోళవరం అంటే ప్రస్తుతం చోడవరం అయింది. కాణిపాకంలో ఉన్న వినాయకుడు వరసిద్ధి వినాయకుడు అంటారు. ఈ వినాయకుడిని కార్యసిద్ధి వినాయకుడు అంటారు. అంటే మన స్వామిని దర్శనం చేసుకుని ఏదైనా కార్యం తలంచుకుని వెళ్ళినట్లయితే ఆ కార్యం దిగ్విజయం జరుగుతుంది కాబట్టి స్వామిని కార్యసిద్ధి వినాయకుడు అంటారు. ఈ విగ్రహం సుమారు స్వయంభూగా వెలిసి సుమారు 200 సంవత్సరాల క్రితం భూమిలో పుట్టబడి ఇప్పటికీ కూడా పెరుగుతున్న విగ్రహం అనమాట. పెరుగుతుంది అన్న నిదర్శనం ఏంటంటే స్వామివారికి ఉన్న పూర్వాభరణాలకి ప్రస్తుతం ఉన్న ఆభరణాల తాలూకు వ్యత్యాసాన్ని బట్టి విగ్రహం పెరుగుతుంది అనడానికి మన నిదర్శనం. సుమారు 90 సంవత్సరాల క్రితం స్వామివారికి 30 వెండి కిరీటం పెట్టేవాళ్ళం. ప్రస్తుతం 2 కేజీల కిరీటం పెడుతున్నారు. మధ్యలో కేజీ కేజీ మార్పు చేయడం జరిగింది. ఇలా ఆభరణాలకి ప్రతి 30 ఏళ్ళకు 40 ఏళ్ళకు మార్పులు చేసుకుంటూ రావడం అంటే విగ్రహం పెరుగుతుంది అనడానికి మనకు నిదర్శనం. అలాగే స్వామికి తొండం కూడా భూమి లోపల నుంచి కాంప్లెక్స్ వెనుక చెరువుల వరకు ఉంటుంది. ఆ చెరువుని పూర్వీకులందరూ కూడా స్వామివారి తొండం ఉండడం వల్ల ఏనుగుబోదే అని పిలిచేవారట. కాలక్రమేణా ఆ చెరువు వాడకంలో లేకపోవడం, ఆ చెరువు పూర్వం నుంచి ఉండడం వల్ల ప్రస్తుతం ఉన్న గ్రామస్తులు కూడా పాత చెరువు అని పిలుస్తారు. మరి స్వామివారి తొండం అంతవరకు ఉందని పూర్వీకులకి ఎలా తెలిసింటే ఇదే గ్రామంలో పురాతన శివాలయం ఉంది. అది 800 సంవత్సరాల క్రితం చోళరాజులు మత్స్యరాజులు పరిపాలించే కాలం స్వయంభూ శివాలయం. అంటే ఈ గ్రామంలో ఈశ్వరుడు స్వయంభుగా వెలిశాడు, వినాయకుడు స్వయంభుగా వెలిశాడు. తండ్రి కొడుకు ఒకే ఊర్లో పుట్టిన ప్రపంచంలో ఎక్కడ లేదు, ఇక్కడే ఉంది. కాబట్టి ఒకే ఊర్లో రెండు చోట్ల కాకుండా ఒకే ఊర్లో ఒకే చోట ఉన్నట్లయితే ఈ గ్రామం పుణ్యక్షేత్రం అవుతుంది. అప్పుడు పెద్దలు పూర్వీకులు సంకల్పించుకుని ముందుగా తండ్రి ఈశ్వరుడు పుట్టాడు, తర్వాత తనయుడు వినాయకుడు పుట్టాడు. కాబట్టి ముందుగా పుట్టిన తండ్రి దగ్గరికి తనయుడిని కూడా తీసుకెళ్లి ప్రతిష్ఠ చేసినట్లయితే ఈ గ్రామం పుణ్యక్షేత్రం అవుతుంది. అప్పుడు పూర్వీకుల పెద్దవాళ్ళు సంకల్పించుకుని ముందుగా పుట్టిన తండ్రి దగ్గర వినాయకుని తవ్వడం ప్రారంభించారు. ఎంత తవ్వినా స్వామి యొక్క తొండం అలా వెళ్తూనే కానీ చివరి భాగం కనపడకపోవడం, తవ్విన వాడు చనిపోవడం, ఏదో అరిష్టం జరగడంతో స్వామి తనంతగా దానికి స్వయంభూగా వెలిసారు. కాబట్టి మనం మానవ మాత్రలు కూడా తీసి మార్పులు చేర్పులు చేయకూడదు. కాబట్టి యథాస్థానానికి తవ్వింద క్లోజ్ చేసి దేవాలయం నిర్మాణం చేశారు. అప్పటి నుంచి కాణిపాకం వచ్చి వరసిద్ధి వినాయకుడి కింద, చోళవరం అంటే ప్రస్తుతం చోడవరం వచ్చి కార్యసిద్ధి వినాయకుడి కింద విరాజిల్లుతుంది. స్వామివారిని దర్శించండి, మీ ప్రతి ప్రయత్నం కూడా విజయవంతంగా జరుగుతుంది.
ఈ గుడి నిర్మాణం ఎవరు నిర్మించారండి?
నిర్మాణం అంటే ఇది సుమారు 200 సంవత్సరాల క్రితం విగ్రహం పుట్టడం జరిగింది. ఇంచుమించు 1956 వరకు కూడా దీన్ని పెద్దగా ఎవరు పట్టించుకున్నది లేదు. 1956లో చుండూరు వెంకన్న పంతులు గారు, మా తాతగారు ఏంటండి కొడమంచి చలపతిరావు గారు ఈ ఆలయాన్ని సంప్రోక్ష చేసి ముందు చిన్న పందిరి వేశారు. తర్వాత దినదినాభివృద్ధి చెందుకున్న తర్వాత 1970లో బాలగణ సంఘం నిర్మాణం స్థాపించి బాలగణ సంఘం ద్వారా ఈ మండపాలు ఇవన్నీ కట్టడం జరిగింది. తర్వాత 2000 సంవత్సరానికి వచ్చేసరికల్లా దేవాదాయ ధర్మాదాయ ఖాదీలు తీసుకుని ప్రస్తుతం నిర్వహణ జరుగుతుంది. 9 రోజులు కూడా ఈ సంవత్సరం ఆగస్టు 27వ తారీఖు నుంచి సెప్టెంబర్ 4వ తారీఖు గణపతి నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతుంది. స్వామివారికి కూడా ప్రతిరోజు కూడా లక్ష్మీ గణపతి హోమం, విశేషమైన అలంకారం, ఒకరోజు పసుపుతోటి, ఒకసారి హరిద్రా కుంకుమతోటి, ఒకరోజు విభూతితోటి, ఒకరోజు గంధంతోటి, ఇలా రకరకాల వివిధ పుష్పాలతో పత్రాలతో కూడా 9 అలంకారం చేస్తూ నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవం జరుగుతాయి. గణపతి నవరాత్రులు జనవరి 1, అలాగే భోగి పండుగ, అలాగే ఉగాది పండుగ కూడా ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. అలాగే ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం గత 10 ఏళ్ల నుంచి కూడా ఈ చుట్టుపక్కల అనుకూల జిల్లాల నుంచి కూడా గణపతి మాల కొత్తగా వేసుకుని ఈ ఆలయానికి వచ్చి దర్శనం చేసుకుని ఇక్కడే 40 ఎకరాలు దీక్ష చేసి ఇక్కడే దీక్ష విరమణ కూడా చేయడం జరుగుతుంది. గణేష్ మాల సర్వ జగద్రక్ష వినాయకుడి ద్వారా మీకు జరిపించుకోండి.
అదర్ రాష్ట్రాల నుంచి కూడా నేను చాలా దేవాలయాలకు వెళ్ళి ఇలా వీడియోలు పెట్టడం జరుగుతుందండి. మన హిందూ తత్వాన్ని అందరికీ తెలియచేయాలనే సంకల్పంతో.
మీ సంకల్పం మంచిది కాబట్టి ఖచ్చితంగా స్వామివారి ఆశీస్సులు అనుగ్రహంతో ఖచ్చితంగా నెరవేరు.
ధన్యవాదాలు.
శుభం.
ఈ దేవాలయంలో పూజారి గారు అయితే మనకి చాలా బాగా సహకరించడం జరిగిందండి. ఎంత బాగా వివరించారో చూసారా స్వామివారి గురించి. తర్వాత ఈ గుడి ప్రాంగణం అంతా కూడా చూద్దామండి. వినాయకుడు అంటేనే విఘ్నాలను పాలద్రోలే స్వామి, అందులోనూ కార్యసిద్ధి గణపతి. కాణిపాకం తర్వాత రెండవ స్థానంలో ఉన్న కార్యసిద్ధి గణపతిని మీరు కూడా దర్శనం చేసుకొని స్వామివారి కృపకు పాత్రదారులు కండి. వినాయక స్వామివారి దర్శనం అయిపోగానే ఆయన తండ్రి గారైన మహాదేవుని టెంపుల్కి కూడా వెళ్దామండి. ఇక్కడ స్వామివారిని వచ్చేసి గౌరీశ్వరుడిగా పిలుస్తారట. ఈ క్షేత్రం తర్వాత మనం స్వామివారి క్షేత్రానికి కూడా వెళ్ళి దర్శనం చేసుకుందాము. ఈ వీడియోని ఆదరించినట్లుగానే తర్వాత వచ్చే వీడియోని కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వయంభూ క్షేత్రమైన విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానాన్ని దర్శనం చేసుకున్న తర్వాత ఆయన తండ్రి మహాశివుని క్షేత్రాన్ని కూడా మనం వెళ్తున్నాం కదా. ఈ క్షేత్రానికి ఒక ప్రత్యేకత ఉందండి. క్షేత్రపాలకుడు వచ్చేసి జగన్నాథుడు. వైష్ణవ జాతి శివతత్వం పొందిన వాళ్ళు వేరు కాదు, పరమాత్ముడు అంతా ఒక్కటే అని చెప్పేసి నిదర్శనం చెప్పడానికే ఈ టెంపుల్ స్థల పురాణంలో కూడా చెప్పబడుతుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలు ఇంకా మీకు రావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.